చంద్రయ్య భార్య ఎక్కడో తప్పిపోయింది. వెతుకుతూ వెతుకుతూ ఓ రామాలయం చేరాడు. రామా, ఇక వెతకడం నా వల్ల కాదు, ఆమె ఎక్కడ ఉందో నువ్వే చెప్పు అని దేవుడు ముందు మొరపెట్టుకున్నాడు. వెంటనే రాముడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా, నా గుడి వెనక ఆంజనేయుడు ఆలయం ఉంది, వెళ్ళి ఆయన్ని అడుగు, ఎందుకంటే నా భార్య తప్పిపోయినప్పుడు ఆయనే వెతికి పెట్టాడు అని చెప్పి రామయ్య మాయమయ్యాడు. <laughs> ఏమండి, నేను మీకు 4-5 రోజులు కనిపించకపోతే మీకు ఎలా ఉంటుంది? భర్త, చాలా బాగుంటుంది. ఆ తర్వాత భర్తకి తన భార్య సోమవారం కనిపించలేదు, మంగళవారం కనిపించలేదు, బుధవారం కూడా కనిపించలేదు. గురువారం భర్త కంటివాపు తగ్గాక అప్పుడు కొంచెం కొంచెం భార్య కనిపించింది. <laughs>
రవి, నిన్న నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసి మీ నాన్న ఏమన్నారు? బూతులు తిట్టాడు మేడం. బూతులు వదిలే చెప్పు. అయితే ఏం అనలేదు మేడం.
哎呀，哎呀，妈咪，气的。
Bro just broke someone's head without even realizing.
Birthday to you. Happy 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 birthday.
మీరు మన ఛానల్ను చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. దయచేసి మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా చేస్తారు కదా.